మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకి మహిమ కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి రోజు మరి ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావటానికి ముందు మరి చిన్న రెఫరెన్స్ చూద్దాం. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనము చూద్దాం. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. మళ్ళీ ఒకసారి చదువుతాను. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. క్రైస్తవ్యంలో ఈ యొక్క వాక్య భాగం అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఈ వాక్య భాగాన్ని ఎందుకు చదివించానంటే, ప్రాణము లేని శరీరము మృతమైపోతుంది, అంటే చనిపోతుంది. అలాగే క్రియలు లేని విశ్వాసము, క్రైస్తవ్యంలో విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఫెయిత్, క్రీస్తు యేసు నామము చాలా బలమైనదని విశ్వసించి నమ్మటమే క్రైస్తవ్యం. ఆ క్రైస్తవ్యంలో విశ్వాసము ఎల్ దేనితో కూడుకొని ఉంటుందంటే క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసము కూడా మృతమే. మృతం అంటే చనిపోవటం. ఇట్టి వాక్య భాగాన్ని నేను ఎందుకు చదివించానంటే, క్రైస్తవ్యంలో క్రీస్తు మీద ఎంత విశ్వాసమైతే కలిగి క్రీస్తు ప్రేమను అబ్జర్వ్ చేసుకుంటామో అది ఏ రూపంలో చూపించాలంటే క్రియల రూపంలో చూపించాలి. ఇది క్రైస్తవ్యం యొక్క మెయిన్ బేసిక్. ఈ బేసిక్ని ఆధారంగా చేసుకొని మరి క్రైస్తవ్యంలో క్రైస్తవ్యం అంటే క్రీస్తుని అంగీకరించినటువంటి ప్రజలు కొన్ని కొన్ని మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న ఈ మధ్య జరిగినటువంటి కేరళ నన్స్ని అరెస్ట్ చేశారండి. అది జూలై ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు దుర్గ్ రైల్వే స్టేషన్లో నన్స్ని అరెస్ట్ చేశారు. అసలు వారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటండి? నన్స్ అంటే ఏంటి? వారు దేవునికి సంపూర్ణంగా వారిని వారు సమర్పించుకుంటారు. వారికి లోకంతో సంబంధం ఉండదు. వారి యొక్క సమర్పణ ఎలా ఉంటుందంటే కంప్లీట్గా క్రీస్తుకి వారిని సమర్పించుకుంటారు. వారికి వివాహ జీవితం అనేది ఉండదు, కుటుంబ జీవితం అనేది ఉండదు. దేవుని పరిశుద్ధ గ్రంథము ఏదైతే చెప్తుందో అది ఫాలో అవుతూ సంపూర్ణంగా వారిని వారు సమర్పించుకొని లోకానికి దూరంగా, దేవుని పనికి దగ్గరగా, దేవుని క్రియలకు దగ్గరగా జీవిస్తూ మరి లోకంలో వారొక క్రీస్తు రూపకము ధరించిన వారిగా, క్రీస్తును పోలిన వారిగా నడుచుకుంటూ క్రైస్తవ్యంలో ఒక మాదిరి జీవితాన్ని వారు జీవిస్తారు. అటువంటి నన్స్ని అరెస్ట్ చేశారండి. అసలు అరెస్ట్ చేసి మరి వారిని కొట్టడం కూడా జరిగిందంట. ఇది చాలా అమానుషం. అసలు వారిని ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేయవలసినటువంటి కారణం ఏంటి అంటే, వారు మరి రైల్వే స్టేషన్లో మరి ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంటే అక్కడ మరి టీసీ వచ్చి మీ టికెట్స్ ఏవని అడిగారంట. అడిగిన వెంటనే వారితో పాటు ఇంకా ముగ్గురు మరి ఆ అమ్మాయిలు ఉన్నారు, అంటే ఉమెన్స్ ఉన్నారు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ లోపు వారి ఏజ్ ఉంటుంది. మరి వాళ్ళ దగ్గర ఉన్నాయండి మా టికెట్స్ అని చెప్పారంట. నన్స్ని అడిగినప్పుడు ఆ మరి అసలు వీళ్ళని వీళ్ళని ఎందుకు తీసుకువెళ్తున్నారు అంటే, వారు దేవుని బిడ్డలని తెలుసు, క్రైస్తవ్యాన్ని పుచ్చుకున్నటువంటి నన్స్ అని వారికి తెలుసు. బట్ ఆ టీసీ అక్కడ వారిని ఇబ్బంది పెట్టి వెంటనే మరి పోలీసులకి ఫోన్ చేయించి ఈ అమ్మాయిల్ని వీరు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, హ్యూమన్ ట్రాఫిక్ చేస్తున్నారు అండ్ వీరిని ఎక్కడికో తీసుకువెళ్ళిపోతున్నారు అని వారిని అక్కడికక్కడే వారిని గందరగోళం చేసేసి స్టేషన్కి తీసుకువెళ్ళిపోయారండి. వారు గిరిజన మహిళలు. వారు ఉద్యోగ రీత్యా అంటే మామూలుగా ఆ నన్స్ ఏదైనా క్రైస్తవ్యంలో నన్స్కి ముఖ్యంగా వారికి ఉండేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఏదో ఒక రూపంగా పేదవారికి హెల్ప్ చేయాలనేటటువంటి ఉద్దేశం. ఈ ముగ్గురు స్త్రీలు కూడా ఆ ఛత్తీస్గఢ్లోని నారాయణ ఘాట్ అంటే గిరిజన ప్రాంతానికి చెందినటువంటి వారు ఈ ముగ్గురు మహిళలు. వారిని నర్సులుగా ఉద్యోగం ఇప్పించడానికి వారిని ఆగ్రాకి తీసుకువెళ్తూ ఉన్నారు. అంటే వారు పేద ప్రజలండి. గిరిజనులు అంటే ఒకప్పుడు ఆ యొక్క నారాయణ ఘాట్లో ఉన్నటువంటి గిరిజన ప్రజలు ఎలా ఉండేవారంటే వారికి విద్య లేదు, ఆరోగ్యం లేదు, ఆరోగ్య వసతులు లేవు, వాటర్ లేదు, రకరకాల డిసీజెస్తో వారు ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారు. అది ఆ బేసిక్గా మరి పవిత్రమైన మరి దేవుని ఆ సంబంధ హిందూ పరంగా పరిశుద్ధమైన స్థలము. బట్ కొంతమంది అంటే క్రైస్తవ్యాన్ని అంగీకరించారు, వారు ఆల్రెడీ క్రైస్తవులే, మత మార్పిడి చేస్తున్నారని వాళ్ళ మీద ఆరోపణలు తీసుకువచ్చి మరి వారిని అరెస్ట్ చేశారు. కానీ ఆ గిరిజన స్త్రీలు ఏమంటున్నారంటే, మమ్మల్ని మేము స్వచ్ఛందంగానే క్రైస్తవులం, మేము క్రీస్తుని అంగీకరించిన వారమే, మేమేమి వాళ్ళు బలమ బలవంతంగా మమ్మల్ని మార్పిడి చేయలేదు, స్వచ్ఛందంగానే మేము దేవుణ్ణి అంగీకరించాం. ఇది ఇప్పుడు కాదండి, ఆ ఇరవయో శతాబ్దంలోనే క్రైస్తవ్యం అక్కడికి ప్రవేశించింది. చిన్న చిన్న గ్రామాల్లో చర్చెస్ ఉన్నాయి, క్రీస్తును అంగీకరించిన ప్రజలు ఎంతో మంది ఉన్నారు. ఆనాడు ఇరవయో శతాబ్దంలో మరి గిరిజన ప్రజలకి మరి సరి అయినటువంటి చదువులు లేవు, వారికి సరి అయినటువంటి పాఠశాలలు లేవు, ఆశ్రమాలు లేవు, ఇంగ్లీష్ పరిజ్ఞానం లేదు. కానీ వారికి అట్టి విధానాన్ని క్రైస్తవ్యం అందించింది. సరైన వైద్యం లేదు, హాస్పిటల్స్, రకరకాలైనటువంటి ఆ టెక్నాలజీలో వెనుకబడిపోతున్నటువంటి నాగరికతను వారికి నేర్పించారు. వారికి అన్ని విధాల మరి వారి యొక్క గ్రోత్కి క్రైస్తవ్యం ఎంతో ఉపయోగపడింది. సాంస్కృతికంగా, సామాజికంగా అన్ని విధాల వారికి మరి తోడ్పాటునిచ్చి వారి వారిని కూడా ప్రజల్లో చైతన్యపరిచి మరి క్రైస్తవ్యం వారికి ఎంతో ఉపయోగపడింది. అటువంటి మరి గిరిజన ప్రాంతం నుంచి వచ్చినటువంటి మరి ఆ స్త్రీలను నన్స్ ఎందుకు ఇబ్బంది పెడతారండి? అసలు ఇది అనుకోవటానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అయితే వారిని ఏదో ఈ నన్స్ తీసుకువెళ్ళి ఎక్కడో మరి ఆ యొక్క స్త్రీలని మరి ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో మరి ఇది ఎవరు చేశారనేది మరి ఎందుకు చేశారనేది మరి క్లియర్గా మనకు న్యూస్లో రిలీజ్ అవుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. అయితే వారిని తీసుకువెళ్ళినటువంటి విధానం మాత్రం మిస్అండర్స్టాండింగ్. తొందరపడి అట్లా నన్స్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. క్రైస్తవులు ఎవ్వరు కూడా ఎవరికి హాని చెయ్యరు. ఇది నూటికి నూరు శాతము మరి ఎంతైనా ఖచ్చితమని మేము పరిశుద్ధ గ్రంథము వివరించి చెప్తుంది. మొన్న మొన్నటికి మొన్న కాంగో దేశంలో మరి చర్చెస్ని తగలబెట్టేసి ముప్పై ఎనిమిది మంది మృతి చెందారండి. నోరు తెరవలేదు. మరి ఎన్నో చర్చెస్ని ధ్వంసం చేస్తున్నారు, బైబిల్స్ని తగలబెడుతున్నారు, ఎంతో హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు. ఆయన కానీ ప్రార్థన మాత్రమే ఆ మరి చేస్తూ ప్రార్థన మీదే ఆధారపడుతున్నటువంటి క్రైస్తవుల మీద చిన్న చిన్న విషయం వెంట్రుకంత వాసి దొరికినా చాలు ఎలాగైనా ఇబ్బంది పెడదామని చూస్తూ ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఇది మంచి కాదని ప్రభు నామంలో మనవి చేస్తూ నన్స్ని అరెస్ట్ చేసిన విధానం అనేది చాలా బాధ అనిపించింది. వారిని మరి త్రీ ఫోర్ డేస్ కూడా మరి జైల్లో ఉంచారు. చాలా మంది మరి మన ఆ పెద్దవారు మాట్లాడారు. పార్లమెంట్లో కూడా ఇది పెద్ద దుమారం లేపింది. ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో కూడా మరి రీచ్ అయింది. మరి వారిని సురక్షితంగా మరి దేవుడు రిలీజ్ చేయాలని, వారు క్షేమంగా మరి మరి వారి వారి ఆ పనుల్లో ఉండాలని, నన్స్ కోసము ప్రపంచవ్యాప్తంగా ఉన్న నన్స్ నన్స్ కావచ్చు, భారతదేశం అంతా ఉన్న నన్స్ కావచ్చు, క్రైస్తవ్యము ఎక్కడ ఇబ్బంది కలగకుండా ప్రభు ప్రేమను చాటుతున్నటువంటి బిడ్డలను బట్టి మనం అందరము కూడా ప్రార్థన చేయాలండి. వాళ్ళు ఎంత పరిశుద్ధంగా ఉంటారో తెలుసా? వారు దేవుణ్ణి పోలి నడుచుకుంటారు. నన్స్ అంటే వారిని వారిని సమర్పించుకుంటారు. అట్టి మరి నన్స్ని అరెస్ట్ చేశారంటేనే నాకు నాకైతే చాలా బాధ అనిపించింది. ఇట్లా ఈ విధమైనటువంటి దుశ్చర్యలు ఇకెన్నటికీ జరగకుండా క్రీస్తు ప్రేమని, క్రీస్తు కార్యాలని, దేవుని ప్రేమని ప్రజల్లోనికి తీసుకువెళ్ళనీయకుండా ఆటంకపరిచే ప్రతి దుష్టశక్తి ప్రభావము మరి ప్రజల మీద లేకుండా మరి మనమందరం ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి ఈ యొక్క నన్స్ అందరి కోసము క్రైస్తవ్యం మీద ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి దుష్టశక్తుల వినాశనము మనం చూడాలి అంటే దేవుని ప్రేమ చాటుతూ ఉన్నటువంటి ఏ పరిచర్య కూడా ఆటంకం కలగకుండా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. మీరందరి కోసం ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి నీ వివరణ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. అయ్యా నన్స్ అయ్యా మరి వారిని ఎంత ఇబ్బంది పెట్టారో తండ్రి, అయ్యా బిడ్డలు వారి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించండి. ఆ గిరిజన మహిళలను కూడా మీరు ఆదరించండి తండ్రి. అయ్యా వారి చుట్టూ నీ సన్నిధి ఉంచండి ప్రభా. మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వారిని ఇబ్బంది పెట్టారు ప్రభా. ఏ విధమైనటువంటి అయ్యా మరి వారి మీద నీ కోపోగ్రతి లేకుండా అయ్యా క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇటువంటి దుశ్చర్యలు దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో ఎక్కడా జరగకుండా తండ్రి మీరే తోడుగా ఉండి తండ్రి ప్రతి క్రైస్తవ పరిచర్యలన్నింటినీ మీరు ఆశీర్వదించి మీకు మహిమ తెచ్చుకోనమని మరొకసారి అయ్యా నన్స్ని, వారిని, వారి కుటుంబాల్ని మీరు దీవించి ఆశీర్వదించమని, బిడ్డల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు, కొట్టారని కూడా చెబుతున్నారయ్యా. అయ్యా మరి నాయన వారికి నెమ్మది దయచేయండి. వారు నాయన పడిన ఇబ్బందికి తగినటువంటి మేలు చేసి మీకు మహిమ తెచ్చుకోనమని, మమ్మల్ని మా కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ విషయం తెలిసిన మీరు మరి కామ్గా ఉండకుండా ప్రతి ఒక్కరికి తెలియచేయండి, వారి కోసం ప్రార్థన చేయండి. మరి ఒక మరి ఈ కేరళలోనే కాదు, అనేక ప్రాంతాల్లో ఎన్నో తెలియని విషయాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనం ప్రార్థన చేసి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.